యోహాను సువార్త 10వ అధ్యాయం 30 వచనం. యోహాను సువార్త 10:30, నేనును తండ్రియును ఏకమై ఉన్నామని వారితో చెప్పెను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు చెప్పిన చాలా గ్రేటెస్ట్ స్టేట్మెంట్ ఇది. దీని మించింది ఏది లేదు. ఇంకా వింటున్నారండి? స్పిరిచువల్ లైఫ్లో కూడా దీని మించిన స్థితి లేదు. చూడండి, యోహాను సువార్త 6వ అధ్యాయము 27 నుండి 29. యోహాను సువార్త 6:27 నుండి 29. క్షయమైన ఆహారము కొరకు కష్టపడుకుడు కానీ నిత్య జీవము కలుగజేయు అక్షయమైన ఆహారము కొరకు కష్టపడుడి. మనుష్య కుమారుడు దాన్ని మీకు ఇచ్చును. ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేస్తున్నాడని చెప్పెను. 28వ వచనం. వారు మేము దేవుని క్రియ జరిగించుటకు ఏమి చేయవలనని ఆయనను అడుగగా, 29వ వచనం, యేసు ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియ అని వారితో చెప్పెను. ఇక్కడ చూస్తే నేను తండ్రి ఏకమైపోయాం, నేను తండ్రి ఏకమైపోయాం. చూడండి, 20 వచనం చదువుదామండి. యోహాను సువార్త 17వ అధ్యాయము, యోహాను సువార్త 17:20, అందరం కలిసి యోహాను సువార్త 17 అధ్యాయం 20 వచనం. మరియు నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున, నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున. అంటే తండ్రి కుమారుడు ఏకమైపోయాడు, తండ్రి కుమారుడు ఏకమైపోయాడు. సో ఇది ఎలా జరిగింది చూడండి, ఎలా జరిగింది చూడండి. యేసుప్రభు ప్రార్థన కూడా ఈ మాటే, ఇది కూడా చదువుదాం. 21వ వచనం, యోహాను సువార్త 17వ అధ్యాయము 21వ వచనం. వారును మన యందు ఏకమై ఉండవలనని వారి కొరకు మాత్రమే నేను ప్రార్థించటం లేదు, వారి వాక్యం వలన నా యందు విశ్వాసమించిన వారందరూ చెప్పండి ఏకమై ఉండవలనని వారి కొరకు ప్రార్థించుచున్నాను. వారును మన యందు ఏకమై ఉండాలి. అంటే నేను తండ్రి ఎలా ఏకమై ఉన్నామో నాయందు విశ్వాసముంచేవారు కూడా నాయందు లేదా తండ్రి యందు ఏకమై ఉండాలి, ఏకమై ఉండాలి. యూనియన్. సోదరుడే సహోదరి, ఆత్మీయ ఉన్నతమైన స్థితి దేవునితో ఐక్యపరచబడడం లేదా దేవునితో ఏకమైపోవడం, దేవునితో ఏకమైపోవడం, ఇది ఆత్మీయమైన ఉన్నతమైన స్థితి. సరే, ఇది ఎలా సాధ్యమవుతుంది చూడండి. యేసు ప్రభు ఆయన వెళ్తూ వెళ్తూ, ప్రభా వీరు అద్భుతాలు చేయాలని ఆయన వీరు చెప్పాడు, అది కూడా అద్భుతాలు చేయాలని చెప్పాడు, సూచక్రియలు చేయాలని చెప్పాడు అని చెప్పాడు. కానీ అయితే ఇక్కడ అంటాడు, నా ప్రార్థన ఏముంది, నా విజ్ఞాపన ఏముంది? ఏమిటి విజ్ఞాపన? నేను తండ్రి ఎలా ఏకమై ఉన్నామో వీరు కూడా మనలో ఏకమై ఉండాలి, వీరు కూడా మనలో ఏకమై ఉండాలి. నీవు నేను కూడా తండ్రితో ఏకమైపోవాలి లేదా క్రీస్తుతో ఏకమైపోవాలి. ఎలా ఏకమవ్వగలమంటే తండ్రి చిత్తము నా చిత్తము.
తర్వాత తండ్రి ఉద్దేశము నా ఉద్దేశం. హల్లెలూయా. రెండు వేరు వేరు కావు, రెండు ఒకటే, ఆయనతో ఏకము. His will is my will, his desire is my desire, his happiness is my happiness. అంటే ఆయన నేను వేరు కాదు. ఆయన ఏమనుకుంటున్నాడో అదే నేను కోరుకుంటున్నాను, ఆయన ఏం ఆశిస్తున్నాడో అదే నా ఆశ, ఆయన కోరిక నా కోరిక, ఆయన మనవి నా మనవి, ఆయన ఉద్దేశము నా ఉద్దేశము, ఆయన ప్రణాళిక నా ప్రణాళిక, నాకు వేరైందేమీ లేదు. ఆయన నేను ఒకటే. దేవుని బిడ్డ, అది స్పిరిచువల్ పీక్ స్టేజ్. అంత మాత్రం కాదు, అదే మనము ఆత్మీయ ఎదగడం అంటే. దేవుని బిడ్డ, కాబట్టి ఆయనతో ఏకమైన జీవితము, తండ్రిని సంతోషపెట్టే జీవితం.